మేమిక్కడే జంప్ చేస్తాం.
ఓ ఒలివియా,
క్షమించు.
పర్వాలేదులే, ఇలారా. ప్రతి ఏడాది క్రిస్మస్ అప్పుడు ఇదెందుకు పెడతామో తెలుసా నీకు?
లేదు.
ప్రతి ఏడాది క్రిస్మస్ అప్పుడు యేసు జన్మదినము సెలబ్రేట్ చేసుకోవడానికి పెడతాం. క్రిస్మస్ అంటే నిజంగా దాని గురించే.
ఎందుకు?
ఎందుకంటే ఈ లోకమునకు ఆయన అత్యంత ముఖ్యమైన కానుక కనుక. ఆయన మన రక్షకుడు. ఓ ఒలివియా, ఈ ఏడాది క్రిస్మస్కి దేని కొరకు ఎదురుచూస్తున్నావు?
కానుకలు కాకుండానా?
అవును, అవి కాకుండానే అనుకో.
అది 2 వారాలు స్కూల్ లేదు.
<laughs>
తర్వాత నువ్వు చేసే ఫేమస్ ట్రిపుల్ చాక్లెట్ కుకీస్ ఉంటాయిగా.
నేనవి చేస్తాననుకుంటున్నావా?
అవును.
<laughs> క్రిస్మస్ దేని గురించి అన్నది మనం మర్చిపోకూడదు.
<laughs> నాకు తెలుసమ్మమ్మా, యేసుని గురించి. ఈ ఏడాది అసలు క్రిస్మస్లానే అనిపించడం లేదు అమ్మమ్మ లేకుండా.
తెలుసు. అయితే ఆవిడికి ఎంతో ఇష్టమైన సమయం ఇది. ఆమెకి అత్యంత ఇష్టమైన వాటిల్లో ఒకటి నీతో కలిసి నేటివిటీ సీన్ సెట్ చేయటం.
నాకు కూడా
గుర్తుందా ఆమె ఎప్పుడు అనేది? ఇది
ఏడాదిలో అత్యంత ముఖ్యమైన సమయం అని, ఎందుకంటే ఎప్పుడూ పొందినంత గొప్ప కానుకగా యేసుని పొందాం.
బహుశా నువ్వనేది గుర్తుంచుకోవాలనుకుంటుంది.
ఓ
అది సరే, ఏంజల్ సంగతేంటి?
చూడు, బేబీ జీసస్ పుట్టుకను గురించి ఏంజెల్ జ్ఞానులకు చెప్తుంది. మనం ఎన్నడూ పొందనంత ఉత్తమమైన కానుక ఆయనే.
ఎందుకలా?
యేసు మన ప్రభు మరియు మన రక్షకుడు. ఆయన వలనే మన పాపాలు క్షమించబడ్డాయి. అందుకే ఆయన పుట్టుకను మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు ఎక్కడున్నా ఏం జరుగుతున్నా సరే, క్రిస్మస్ అనేది మీ రక్షణ మరియు మీ నిత్య జీవమును గురించే.
డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుతుంది. ఈరోజు ఇన్ టచ్లో తెలివైన నిర్ణయాలను తీసుకోవడానికి సూత్రము.
మీరు నిర్ణయాలు ఎలా తీసుకుంటారు? ఇంకా మీ నిర్ణయాలు తీసుకునే క్రమపు ఆధారం ఏంటి? అందరం ప్రతిరోజు నిర్ణయాలు తీసుకుంటాం. కొన్నిసార్లు అవంత ముఖ్యమైనవిగా కనిపించవు. అవి సమయంతో పాటు మనం చూస్తుండగా ఎంతో ముఖ్యమైనవిగా అనిపిస్తాయి. కొన్నిసార్లు ఆ నిర్ణయాలకు కొంచెంగా లేదా అసలు పరిణామాలే ఉండవు. కొన్నిసార్లు వాటికెంతో గొప్ప పరిణామాలు ఉంటాయి. కొన్నిసార్లు ఆ పరిణామాలు ఆనందంగా ఉంటాయి, మరికొన్నిసార్లు ఆనందంగా ఉండవు. అందరం నిర్ణయాలు తీసుకునే క్రమంలో ఉంటాము. ఆ నిర్ణయాలు మనలను ప్రభావితం చేయవు, ఎక్కువగా ఇతరులను చేస్తుంటాయి. అందరికీ వాటిని చేసుకునే ఒక ఆధారం ఉంటుంది. అదేంటంటే అందరం ఏదో ఒక దాని ఆధారంతో నిర్ణయాలు తీసుకుంటాం. అయితే నేను ఈ సందేశంలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే దైవికమైన నిర్ణయాలను ఎలా తీసుకుంటాం అన్నది. మన జీవితంలో తెలివైన నిర్ణయాలను ఎలా తీసుకుంటాం? చూడండి, వచనంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. అయితే మనం ప్రత్యేకంగా ఒక భాగాన్ని చూద్దాం. అలాగే ప్రత్యేకమైన ఒక మనిషిని, జీవితం ఆరంభంలోనే తెలుసుకున్న వారిని, దైవికమైన నిర్ణయాలను ఎలా తీసుకోవాలి అని మనము సరైన మరియు తప్పైన విధానాల మధ్యనున్న వ్యత్యాసాన్ని చూడాలి. కనుక మీరంతా బైబిల్ని తెరిచి దానియేలు గ్రంథం చూడండి. నేను మీకు కొంచెం బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తాను. సింహపు గుహలో ఉన్నాడన్న నిజం వలన అందరికీ దానియేలు ఎవరికి తెలుసు. అయితే అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే అతని పేరెంట్స్ అతనికి చిన్నతనంలోనే నేర్పించారు. చూడండి, చాలా కాలంగా ఇశ్రాయేలు దేశమునకు ప్రవక్త అయిన యిర్మీయా ప్రవచించుతూ వస్తున్నాడు. ఏమనంటే వారి పాపము వలన వారు దేవునికి దూరంగా వెళ్ళిపోయినందున దేవుని యొక్క తీర్పు వారి మీదకి వస్తుందని. కనుక ఇక్కడ ఒక విషయం ఉంది. ఉదాహరణకు ఇలా అన్నాడు, కావున సైన్యములకు అధిపతియు దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారికి కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను చేసెదను. ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలు కుటుంబం వారలారా ఆలకించుడు, దూరము నుండి మీ మీదికి ఒక జనమును రప్పించెదను. అది బలమైన జనము, పురాతనమైన జనము, దాని భాష నీకు రానిది, ఆ జనులు పలుకు మాటలు నీకు బోధపడవు. అంటే ఆ ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారో నీకు అర్థం కాదు. వారి అమ్ములు పొది తెరిచిన సమాధి, వారందరూ కూడా బలాఢ్యులు. వారు నీ పంటను నీ ఆహారమును నాశనము చేయుదురు, నీ కుమారులను నీ కుమార్తెలను నాశనము చేయుదురు, నీ గొర్రెలను నీ పశువులను నాశనము చేయుదురు, నీ ద్రాక్ష చెట్ల ఫలమును అంజూరపు చెట్ల ఫలమును నాశనం చేయుదురు. నీకు ఆశ్రయముగా ఉన్న ప్రాకారములు గల పట్టణములను వారు కత్తి చేత పాడు చేయుదురు. ఆయనను ఆ దినములలో నేను మిమ్మను శేషము లేకుండా నశింపు చేయును. ఇదే యెహోవా వాక్కు. వారికి అది నచ్చలేదు. ఏం చేశారు? అతని జైల్లో పెట్టించారు. అతని ప్రవచన వారికి నచ్చలేదు కనుక జైల్లో పెట్టిస్తే అలా మాట్లాడాడని పెట్టించారు. అయితే జరిగినదేమిటంటే ఇదే. ఇక్కడ 32వ అధ్యాయంలో అప్పుడు యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నేను యెహోవాను, సర్వశరీరములకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా ఉండునా? కాబట్టి యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఇదిగో నేను ఈ పట్టణమును కల్దీయుల చేతికిని బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికిని అప్పగింపబోచున్నాను, అతడు దాన్ని పట్టుకొనును. కనుక మీరు దానియేలు గ్రంథాన్ని చూసినప్పుడు ఏం జరుగుతుందంటే, అది మనం చదివిన ప్రవచనం జరగడం మొదలవుతుంది. అదేం చెప్తుందంటే, నెబుకద్నెజరు యెరూషలేము మీద దాడి చేస్తాడు, యూదా మీద చేసి వందలాది వేలాది మంది ప్రజలను తీసుకుని వెళ్ళిపోతాడు. చాలామంది చంపి, అవును, ద్వారాలను కాల్చివేసి గోడలను పడగొట్టి ఇంకా బబులోనుకు తీసుకుని వెళ్ళబడిన వారిలో ఒకడు దానియేలు. అతడు బహుశా 13 లేక 14 ఏళ్ల వయసు లోపల ఉన్నాడు. బహుశా ఆ దరిదాపులలో అతడు చాలామంది హిబ్రూ పిల్లలతో పాటు యవ్వనస్తులతో పాటు బబులోనుకు తీసుకుని వెళ్ళినప్పుడు రాజు అడుగుతాడు, ఇప్పుడిక్కడ నేను చేయాలనుకునేది ఇదే, అత్యంత తెలివైన వారిని తీసుకోవాలి, బాగా చదువుకున్న వారిని, అందంగా ఉన్నవారిని, ఎవరికైతే బాగా బలం ఉందో వారిని తీసుకుని వాళ్లను బబులోనీయులుగా చేయాలి. అంటే మనం ఆలోచించినట్లుగా వాళ్ళు కూడా ఆలోచించాలి, మనం ప్రవర్తించినట్లు ప్రవర్తించి జీవించినట్లుగా జీవించాలి. కనుక వారి జీవితాలలో ఎటువంటివన్నీ జరగడం మొదలైంది. అవును, వాళ్ళు దీనంతటి మధ్యలోనూ పెరుగుతున్నారు. ప్రత్యేకమైన రెసిస్టెన్స్ లేని ఒక పాయింట్ వరకు వాళ్ళు ఏం చేయాల్సి ఉందో కరెక్ట్గా అదే చేశారు. తర్వాత వాళ్ళు ఇలా నిర్ణయించుకునే ఒక సమయం వచ్చింది, ఇంకా చాలు, మేము అలా చేయలేము, మనం మన స్టాండ్ని ఇక్కడే తీసుకుంటాం. కనుక మనం ఈ సందేశంలో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మీ జీవితంలో మీరు నిర్ణయాలను ఏ ఆధారం మీద తీసుకుంటారన్న పూర్తి ఐడియాను గురించి మాట్లాడాలి. మీరు గుర్తుంచుకోవాల్సినవి రెండు మాటలు ఉన్నాయి ఈ సందేశాన్ని గురించి మీరంతా మర్చిపోయినా కూడా, ఎందుకంటే మనం మాట్లాడుకోవాలనుకున్న దాని గురించిన కీలకాంశం ఇదే. ముందుగా ఒక సిద్ధాంతం మరియు ఒక ప్రాధాన్యతకు మధ్యలోని తేడాను గురించి మీకు వివరిస్తాను. మన నడతను నడిపించే దేవుని వాక్యం మీద ఆధారపడిన ఒక నీతిపరమైన నియమమే ఒక సిద్ధాంతము. అది ప్రవర్తన యొక్క ముందుగానే నిర్ణయించబడిన లేదా ఫిక్స్ చేయబడిన మోడ్. అంటే నేను గాని ఒక సిద్ధాంతం ఆధారం మీద వ్యవహరించబోతుంటే అది ఒక సిద్ధాంతము, ఒక మోరల్ ప్రిన్సిపల్. దేవుని యొక్క వాక్యములో ఆలోచించడానికి అది ఒక విధానము మరియు నిర్ణయాలు తీసుకునే ఒక విధానము. మరియు ఒక వ్యక్తి ఈ సిద్ధాంతాలు దేవుని వాక్యంలోంచి వస్తున్నాయని తెలుసుకున్నప్పుడు అవి మన పూర్తి బాధ్యత యొక్క భావాన్ని స్థాపించుకునే సిద్ధాంతాలవి. మన బిలీఫ్ సిస్టమ్ని, అంటే మనందరికీ బాధ్యతలుంటాయి, ఏదో ఒకలాంటి బిలీఫ్ సిస్టమ్ మనందరికీ ఉంటుంది. కనుక ప్రశ్న ఏంటంటే, మీరు నమ్మే దాని యొక్క ఆధారం ఏంటి? మనలో విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారంటారు, మనం నమ్మే దాని యొక్క ఆధారం దేవుని వాక్యము. కనుక దాంతో కన్సిస్టెంట్గా మనం నిర్ణయాలను చేస్తాం. ఉదాహరణకు మనం 10 ఆజ్ఞలను తీసుకుందాం.
నీవు దొంగిలించకూడదు, అబద్ధం చెప్పకూడదు, మోసగించకూడదు, వ్యభిచరింపకూడదు, యెహోవాని తప్ప వేరొక దేవుణ్ణి సేవించకూడదు. అంటే ఇవి దేవుని వాక్యపు బేసిక్ సిద్ధాంతాలు. కనుక ఎవరైనా ఇలా అంటే నేను క్రైస్తవుణ్ణి, నేను దేవుని వాక్యపు సత్యముతో జీవిస్తున్నాను అని, అప్పుడు మనం నిరంతరం దేవుడు తన వాక్యంలో బోధించిన దానితో జీవిస్తాము. కనుక ఎవరైనా ఇలా అంటే సిద్ధాంతంతో జీవిస్తాను అని మీరు చెప్తున్నది ఏంటంటే, నా జీవితంలో ఒక రోడ్వేని స్థాపించుకున్నాను, నేను ఆ రోడ్వేలోనే నడుస్తాను, నా బాధ్యతలు ఏం చేయమని చెబితే అవి చేస్తాను, ఎందుకంటే అవి దేవుని వాక్యము మీద ఆధారపడి ఉన్నాయి. కనుక అది కొంతవరకు దానిని సింపుల్గా స్పష్టం చేస్తుంది. అంటే మీ జీవితంలో మీరు ఏ సిద్ధాంతాల చేత జీవిస్తారన్న దాని గురించి ఆలోచించినప్పుడు, ఉదాహరణకు నేను సిద్ధాంతంతో జీవిస్తాను. ఇప్పుడు వేరే పదం ప్రాధాన్యత. ప్రాధాన్యత చెప్తుంది ఇష్టాలు, అయిష్టాలు మరియు కోరికల మీద ఆధారపడిన నిర్ణయాలు మరియు ఎంపికలు. కనుక ఒక వ్యక్తి ఇలా వ్యవహరిస్తాడు. చూడండి, ఈరోజు చెడు రోజు, నాకు ఈరోజు నచ్చలేదు, అందుకని ఏమిటో తెలుసా, వాళ్లకు ఫోన్ చేసి నాకు బాగాలేదని చెప్తా. ఇప్పుడు నాకు బాగానే ఉంది, అవును, కానీ వాళ్లకు ఫోన్ చేసి బాగోలేదని చెప్తా. అంటే ప్రాధాన్యత చెప్తుంది. అబద్ధం చెప్తాను, ఎందుకంటే నాకు ఈరోజు కావలసినది అబద్ధం చెప్పడం వలన వస్తుంది, అదొక ఫ్రీ డే. ప్రాధాన్యాలు నేను నా పరిస్థితుల ఆధారం పైన వ్యవహరిస్తానని చెప్తాయి. నా ఫీలింగ్స్ మీద ఆధారపడి ప్రవర్తిస్తాను, నా కోరికలు, నాకు సంతోషాన్నిచ్చే వాటి ఆధారంతోనూ, బహుశా నాకు గౌరవాన్నిచ్చే వాటితో, నేను బాగుండేలా, మంచిగా ఫీల్ అయ్యేలా, లేదా లాభకరమైన వాటి ఆధారంతో. కనుక ఒక వ్యక్తి ఆ రెంటిలో ఒకదాని ఆధారం మీద నిర్ణయాలు తీసుకుంటాడు. ఒకటి, నేను దేవుని వాక్యపు సిద్ధాంతాల మీద ఆధారపడి జీవిస్తాను, లేదా ఒకలా అన్ని చోట్ల ఉంటాను. అదేంటంటే అది పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. పరిస్థితి ఏమిటన్న దాని మీద ప్రజల పరిస్థితి ఎథిక్స్ని గురించి మాట్లాడతారు. అంటే నేను పరిస్థితి మీద ఆధారపడి దాని నుంచి ఏం పొందాలనుకుంటానో దాని ఆధారం మీద నిర్ణయాలు తీసుకుంటాను. ఇప్పుడు దాంతో వచ్చే సమస్య ఇదే. అలా జీవించడం ఎంతో అపాయకరమైనది కనుక మీ పిల్లల్ని పెంచడానికి అది ఎంతో డేంజరస్ మరియు వినాశకరమైన విధానం అయినందున పేరెంట్స్ ప్రాధాన్యాల మీద ఆధారపడి ప్రవర్తిస్తున్నారని వాళ్ళు కానీ చూస్తే, ఎటువంటి విరోధం జరగడాన్ని వాళ్ళు చూస్తే, నేను చెప్తున్నది ఇదే, నేను చేస్తున్నది ఇదేనని, అప్పుడు మీరేం చేస్తున్నారంటే ఎటువంటి బలము, నిజాయితీ మరియు రక్షణ లేనటువంటి విధానంలో జీవించమని బోధిస్తున్నారు. ఇక్కడ మంచి ఉదాహరణ ఉంది. మీరు హైవే మీద డ్రైవ్ చేస్తున్నారనుకుందాం, అర్ధరాత్రి సమయం, ఒక సెంట్రల్ లైన్ ఉంది, అది వైట్ సెంటర్ లైన్ అనుకుందాం. మీరు హైవే మీద డ్రైవ్ చేస్తున్నంత వరకు ఆ సెంటర్ లైన్ ఉంటుంది, మీరు ఎక్కడున్నారో మీకు తెలుసు, ఈ వైపున ఉన్నంత వరకు మీకు తెలుసు, వేరే వారు తమ వైపున ఉంటారని, మీరు సేఫ్గా ఉంటారని. అయితే అది అర్ధరాత్రి సమయం, స్ట్రీట్ లైట్స్ లేవు, మీరు ఊరి చివర్లో ఉన్నందున కనుక ఒక్కసారి సడన్గా మధ్యలో వైట్ లైన్ లేదు.
అప్పుడేంటి, ఎక్కడున్నారో మీకు తెలియదు. ఎందుకంటే ఈ వైపున కొంచెంగా ఆ వైపున కొంచెంసేపు తడబడుతున్నారు. అంతటా చిమ్మ చీకటి, మీరు అటు ఇటు ఊగిసలాడుతున్నారు. మార్గం చూపడానికి మీకు సెంట్రల్ లైన్ అనేది లేనందున. ప్రాథమ్యాల మీద నిర్ణయాలు తీసుకునే వ్యక్తి హైవే మీద సెంట్రల్ లైన్ లేకుండా డ్రైవ్ చేసే వ్యక్తిలా ఉంటాడు. ఎందుకంటే చూడండి, మీకున్నటువంటి కోరికలు మారతాయి, పరిస్థితులు మారతాయి, మీకోసం జీవితం మారుతుంది. దాని ఫలితంగా విషయాలు మారుతుండగా ఆనాటి ప్రాధాన్యత మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటారు ఆ రేపటి రోజు ఉన్న దానితో. అందువలన మీ జీవితానికి నిజమైన డైరెక్షన్ లేదా గైడెన్స్ అనేది లేకుండా పోతుంది. ఇప్పుడు ఒక క్రిస్టియన్ కాకుండా కూడా ఒకరికి బాధ్యతలు ఉంటాయి. కొన్ని విషయాలు సరైనవి, మీరు నేను ఎన్నడూ అంగీకరించినవి వాళ్లకు నమ్మకం ఉండవచ్చును, ఎందుకంటే బైబిల్ స్పష్టంగా చెప్తుంది. అయితే ఒక యేసు అనుచరుడికి బేసిక్ బాధ్యతలు అనేవి ఉంటాయి. అవన్నీ కూడా మనం జీవించే సిద్ధాంతాలుగా అవుతాయి. అవి లేకుండా ఉంటే మీరక్కడ ఉంటారంతే. కనుక మనం దానియేలు వద్దకు వచ్చినప్పుడు దానియేలు తల్లి మరియు తండ్రి అతనికి చిన్నతనంలోనే బోధించారని మనకి తెలుస్తుంది సిద్ధాంతాల చేత, ఎందుకంటే జరిగేది ఇదే కనుక. వాళ్ళు వస్తూ ఉన్నారు. అవును, వాళ్ళు మార్చుకున్నారు, వారి పేర్లను మార్చుకున్నారు. వాళ్ళు బబులోను సాహిత్యాన్ని నేర్చుకోవాల్సి వచ్చింది. అది దేవుడు లేని దేశము. వాళ్ళ ప్రపంచ దృష్టిని, వారి దేవుళ్లను, వారి ఆరాధనను, జీవన శైలిని, ఫలానా వాటన్నిటిని గురించి నేర్చుకోవాల్సి వచ్చింది. అప్పుడు తర్వాత రాజు ఇలా అన్న సమయం వచ్చింది. ఏమనంటే, ఇప్పుడు మీరు చేయాల్సింది ఇదే, మీరు వారికి లిటరేచర్ని బోధించాలి, మన ప్రపంచ దృష్టిని గురించి వాళ్లకు బోధించాలి. వాళ్ళు వాళ్ళు ఉండగలిగినంత ఉన్నతంగా ఉండాలని నేను అనుకున్నందున బెస్ట్ది చేయాలని, బెస్ట్గా కనిపించాలని, నా భోజనపు బల్ల వద్ద వారిని పోషించాలని రాజు అన్నాడు. అంటే నా భోజనపు బల్ల మీద బెస్ట్ ఫుడ్ ఉంటుంది కనుక వాళ్ళు ఉన్నతంగా కనిపించాలి. నేను మీకు కొంతకాలం సమయం ఇస్తాను, తర్వాత మీరు వీళ్లను నా వద్దకు తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళు సౌందర్యవంతులుగా ఉండాలని ఆశిస్తున్నాను. మన జీవిత విధానానికి వాళ్ళు ఎంతగానో కమిట్ అయి ఉండాలని ఆశిస్తున్నాను. బబులోను గురించి వాళ్ళు ఉత్సాహంగా ఉండాలి. మీరు వీళ్లను మార్చి నా ఎదుట నిలబెట్టవలెను. కనుక రాజు నపుంసకుల అధిపతి అష్పెనజు దానియేలు, షద్రకు, మేషాకు మరియు అబేద్నెగోల వద్దకు వచ్చి ఇలా అంటాడు, ఇప్పుడు మీ ఆహారం ఇదే అని. ఈ భోజనము రాజు భుజించు ఆహారములోనిది. చూడండి, అది వినడానికి ఎంతో బాగుంది. అసలైతే ఎక్కడో బానిసగా ఉండాల్సిన వారు రాజుగారు భుజించు ఆహారమును మరియు పానము చేయు ద్రాక్షరసమును తీసుకోబోతున్నారు. ఇతనంటే ఉన్నతమైనది మీకు దొరకదు కనుక ప్రాధాన్యత ఇలానే ఉంటుంది తప్పకుండా. దానియేలు అంటాడు, అష్పెనజు, మేము ఈ పనిని చేయలేము. మేము మీ భాషను నేర్చుకున్నాము, మీరు చెప్పినవన్నీ చేశాం, కానీ ఈ పని మాత్రం చేయలేము. అయితే ఎందుకు? ఎందుకంటే ఇది మోషే చట్టమునకు విరోధమైనది. మేము కొన్ని సిద్ధాంతాల ప్రకారం జీవిస్తాం, వాటిని మేము ఉల్లంఘించలేము, ఉల్లంఘించడం కుదరదు. పరిణామం ఏదైనా సరే మేము ఈ పనిని మాత్రం చేయము.
దానియేలును గురించి ప్రజలకు ఎక్కువగా తెలిసిన విషయాన్ని గుర్తుకు తెచ్చుకోండి. అదేంటంటే అతడెంత మంచిగా ఉన్నాడంటే రాజు అతనికి ఇతరులు ఒకలా అసూయపడేంతగా ఒక హోదాను కల్పించాడు. సరే, వాళ్ళు ఒక చట్టాన్ని రూపొందించారు. ఏమనంటే అందరూ రాజుకు తలలు వంచి నమస్కరించాలని, తర్వాత వేరే ఏ దేవుణ్ణి సేవించకూడదని, వేరే ఏ దేవుణ్ణి ప్రార్థించకూడదు. మరైతే దానియేలు ఏం చేశాడు? ఎప్పుడూ చేసేదే అతడు చేశాడు. అదేంటంటే ప్రతిరోజు అతడు వ్యవహరించే తీరు ఒకటుంది. అతడు దేవునికి ప్రత్యేకంగా కొన్నిసార్లు ప్రార్థించేవాడు. అందుకని వాళ్ళు అతన్ని బంధించి సింహపు గుహలో వేస్తారు. అతను ఇలా అని ఉండొచ్చు, చూడండి, నేను ఒంటరిగా ప్రార్థించగలను, రహస్యంగా ప్రార్థించుకోగలను, నేనుగా ఈ పనిని చేయగలను, కనుక ఎవరికీ ఎన్నడూ ఈ విషయం తెలియదు. అయితే చూడండి, అదే ప్రాధాన్యత. అతను అన్నాడు, ప్రతిరోజు నేను జీవించే ఒక సిద్ధాంతం ఉంది. సర్వోన్నతుడైన దేవుని సన్నిధిలో నేను మోకాళ్ళూని ప్రార్థిస్తాను, దానిని నేను రహస్యంగా ఉంచడం లేదు. కనుక వాళ్ళు అతని పేరును మార్చడం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. అయితే ఆ ఉదయం రాజు అతన్ని చూడడానికి వచ్చినప్పుడు ఇలా అన్నాడు, దానియేలు, నీ దేవుడు నిన్ను విడుదల చేయగలడా? అతను అతన్ని బెల్షస్సరు అని పిలవలేదు, అతని హిబ్రూ పేరుతో అతన్ని పిలిచాడు. ఇప్పుడు దీన్ని గమనించండి. దానియేలు తన బాధ్యతను నిర్వహించాడు. అన్నాడు, నేను ఏదైనా సరే, పరిణామము ఏదైనా సరే, నేను విగ్రహానికి అర్పించిన మాంసం తినను, ద్రాక్షరసం త్రాగను అని. అప్పుడేం జరిగిందో చూడండి. దేవుడు అతన్ని కాపాడమే కాదు గాని దానియేలు నలుగురు రాజుల అధికారం క్రింద దాదాపు 70 ఏళ్లు జీవించాడు. నలుగురు రాజుల కింద నెబుకద్నెజరు, అతని కుమారుడు బెల్షస్సరు, దర్యావేషు మరియు కోరేషు రాజుల వద్ద. ఆ నలుగురు రాజుల జీవితాల మీద అతని ప్రభావం అద్భుతంగా ఉండినది. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పాలనుకునే మరొక మాట ఉంది. అదేంటంటే బాధ్యత. మీరు గమనించాలని నేను అనుకునేది ఏంటంటే మనందరికీ బాధ్యతలు ఉండాలి. అయితే దీనిని చూడండి, నేను కమిట్ అయ్యి అనుసరించాలని సంకల్పించుకున్న సిద్ధాంతం ఇది. మనందరికీ బాధ్యతలు ఉంటాయి. కొంతమందికి చెప్పాలంటే బిబ్లికల్ కాని బాధ్యతలు ఉంటాయి. అయితే మనం యేసుక్రీస్తు అనుచరులము కనుక మన బాధ్యతలన్నీ కూడా బిబ్లికల్ సిద్ధాంతాల ఆధారంపైనే ఉండాల్సి ఉంటుంది. ఈ విషయాలే మన ఆలోచనలను నడిపిస్తాయి. ఫలానా ఫలానా. ఇప్పుడు మనకు కదిలించబడని, మార్పు చేయలేని బాధ్యతలు ఉండాల్సిన ఈ ఏరియాలో కొన్నిటి గురించి మనం ఆలోచిద్దాం. ఉదాహరణకు యేసునే తీసుకుందాం. యేసుక్రీస్తే దేవుని కుమారుడని, ఒకే ఒక లోకరక్షకుడు అన్న నిజం గురించి మార్చుకోలేని, మార్పు చేయలేని బాధ్యత మీకు ఉందా లేదా? దానిని గురించిన బాధ్యత మీకుందా? ఉదాహరణకు డబ్బును తీసుకుందాం.
డబ్బును గురించిన ప్రిన్సిపల్స్ మీకున్నాయా? అంటే డబ్బు అనేది దేవుడు కాకూడదు అని, సాధించి సంపాదించే మార్గం మాత్రమే డబ్బు అని, లేదా ఇవ్వడం, లేదా సహాయం చేయడం, లేదా అదేదైనా సరే ఎన్నో ఎన్నో డబ్బును గురించిన మంచి విషయాలు. అయితే నాకు ఒక పాయింట్ వరకు డబ్బును గురించిన ఒక ప్రాధాన్యత ఉంది. ఏంటంటే ఇక్కడ అది నేను కొంచెం మోసం చేసేలా చేస్తుందంటే అది పర్వాలేదు అనుకుంటే, ఉదాహరణకు అనుకుందాం, మీరు ఓ పచారీ కొట్టుకు వెళ్ళారు, మీకు రావాల్సిన దానికంటే ఓ 20 రూపాయలు ఎక్కువ ఒకవేళ ఇస్తే దేవునికి స్తుతులు, 20 రూపాయలు అని వెళ్ళిపోతారు. అయితే మీ 9 ఏళ్ల అబ్బాయి అంటాడు, పోయిన వారం Sunday స్కూల్లో మీరు దొంగిలించకూడదు అన్నారు అంటే అది ఎలా పనిచేస్తుంది? ఎందుకంటే ప్రాధాన్యత చంపివేస్తుంది. ప్రాధాన్యాలు మీ సాక్ష్యాన్ని నాశనం చేస్తాయి. వేరుగా చెప్పాలంటే, ఒకవేళ వినండి, దొంగిలించడం పాపమైతే, ఒకవేళ దొంగిలించడం అనేది 20 రూపాయలు మీరు మీ డాడీ నుంచి దొంగిలించితే, మీరొక అపరిచితుడి నుంచి దొంగిలించితే దొంగతనం దొంగతనమే. వేరుగా చెప్పాలంటే సిద్ధాంతాలు మారవు. మన బాధ్యతలు ప్రిన్సిపల్స్ మీద ఆధారపడి ఉండాలి. ఆ ప్రిన్సిపల్స్ దైవికమైనవిగాను దేవుని వాక్యపు ప్రిన్సిపల్స్గాను ఉండాలి. మీరు వినండి, దేవుని సిద్ధాంతాలను ఉల్లంఘించిన చలామణి కాలేరు. తెలుసా, ప్రజలు ఇలా అనొచ్చును, నేను దాన్ని నమ్ముతానా అని నాకే తెలీదు. చుట్టూ చూడండి, చుట్టూ చూడండి, అంతే. మనం సిద్ధాంతం చేత జీవించేవారిలా ఉండాలి. మన జీవితంలో కొన్ని విషయాలను మనం సహించలేము. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రాధాన్యతల చేత ముందుకు సాగుతాం. ఈరోజు వారికి ఇది చేయాలని ఉంది. చాలామంది ప్రశ్నించే విషయాలనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకలా అని అడిగితే వాళ్ళు అంటారు, అదంతా నా బిజినెస్. మీరు దేవుని బిడ్డ అయినప్పుడు అదసలు మీ బిజినెస్సే కాదు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ప్రజలు ఎందుకలా చేస్తారన్నదే ప్రశ్న. దాని గురించి ఆలోచిద్దాం. ప్రజలు ప్రాధాన్యతలతో జీవించాలని ఎందుకు అనుకుంటారు? అది ఉన్నతమైన విధానం కానప్పుడు చూడండి, మొదటి కారణాలు ఒకటేంటంటే ఇతరుల చేత తిరస్కరించబడతామన్న భయం. వాళ్ళు నన్ను చేయమన్నది చేయకుంటే, వాళ్ళు వెళ్ళమన్న చోటుకు వెళ్లకుంటే వాళ్ళు నన్ను కాదంటారు. ఒకవేళ దేవుడు మీరుండాలి అనుకున్నది అక్కడ కాకుంటే దాని గురించి మీరు నేరంగా ఫీల్ అయినా వాళ్ళు ఏమనుకున్నా ఎలాంటి తేడా ఉండదు. ప్రజలు అలా జీవించాలని ఎంచుకోవడానికి కారణం అదే. సిద్ధాంతాలు చెప్తాయి, నాకు ఒక గైడ్ లైన్ ఉంది నా రక్షణ కొరకు. ఒక్కసారి ఆ గైడ్ లైన్ని దాటిగాని వెళితే అప్పుడు నేను హైవే మీద సెంట్రల్ లైన్ లేని వ్యక్తి తడబడేలా ఉంటాను, చిమ్మ చీకటి రాత్రిలో. వినండి, లైట్లు లేని హైవే మీద అటు ఇటు తిరిగేవానిలా. చాలామంది ప్రజలు జీవిస్తున్నది ఆ విధంగానే. వాళ్ళు ప్రాధాన్యతతో జీవిస్తున్నారు. వాళ్లకు మోరల్ బాధ్యతలు ఉండవు. వాళ్ళు ఎన్నడూ ఇలా అనడానికి ఆగరు, ఇప్పుడు నిజంగా నేను దేన్ని నమ్ముతున్నాను?
నేను జీవితం గురించి నిజంగా నమ్ముతున్నది ఏమిటి? ప్రజల పట్ల నేను ఎలా ప్రవర్తిస్తున్నానన్న దాని గురించి, వాళ్ళు నా పట్ల ఎలా ఉన్నారు, నేనేం చేస్తున్నాను, ఎలా ఇస్తాను, అసూయ పడతాను, ధారాళంగా ఉన్నానా? వేరుగా చెప్పాలంటే అసలు గైడ్ లైన్లు ఏమిటి? ఆ గైడ్ లైన్స్ అన్నీ ఇక్కడున్నాయి. దేవుని వాక్యంలో రెంటిలోనూ పాత నిబంధన మరియు కొత్త నిబంధన ఎలా జీవించాలో నేర్పిస్తాయి. ఎప్పుడు సిద్ధాంతం చేతనే గాని ప్రాధాన్యతతో కాదు. ప్రాధాన్యత చేత ప్రజలు జీవిస్తే సమస్యలు పడతారు. జీవితమంతా నిర్ణయాలు చేసుకునే క్రమమే. నేను ఈ విధంగా జీవిస్తానని మనం నిర్ణయించుకున్నప్పుడు ఏదేమైనా సరే ఈ సిద్ధాంతాలనే అనుసరిస్తాను అని. కొన్నిసార్లు అది కాస్ట్లీగా ఉంటుందని చెప్పుకున్నాం. అయితే దేవుడు ఎప్పుడూ విధేయతను గౌరవిస్తాడు కనుక మీరే నిర్ణయించుకోవాలి. దేవుడెప్పుడూ విధేయతను గౌరవిస్తాడు. ఏమనంటే దేవునికి లోబడి పరిణామాలన్నింటినీ ఆయనకే వదిలేస్తానా లేదా అన్నది. ఇంకా చూడండి, నేను ఎలా జీవిస్తాననే కలవరం మనసులో ఉంచుకొని మనం జీవించాలని దేవుడు అనుకోడు. ఎలా ఒకవేళ ఇది జరిగితే అనుకుందాం, నాకు ఈ ఆఫర్ వస్తే, ఒకవేళ అతను ఇలా అన్నాడంటే, ఆమె గాని అలా అంటే, వినండి, మీరు సిద్ధాంతాలతో జీవిస్తున్నప్పుడు మీరు ఎలా స్పందిస్తారో మీకు తెలుసు. పాపానికి కాదు అని చెప్తారు. అలాగే విషయాలకు, అది పాపం కూడా కాకపోవచ్చును. అయితే విషయాలు మీకు తెలుసా, దేవుడు మీరు వెళ్లాలనుకున్న చోటుకు చేర్చవు. విషయాలు పాపంగా మారిపోగలవు. అవి మిమ్మలను నడిపించే చోటు వలన మీరు కాదు అని అంటారు. సిద్ధాంతాలున్నది మన రక్షణ కొరకై. అవి ఏమాత్రం వినండి, వినోదం పొందకుండా మనలను అవి ఆపవు. ఖచ్చితంగా అవి ఉన్నది మన రక్షణ కొరకే. మీరు గాని సిద్ధాంతాల చేత జీవిస్తుంటే కొన్ని అవసరాలు ఖచ్చితంగా మనకు ఉంటాయి. కనుక ఒక్క క్షణం వాటిని చూడండి. మీరు గాని సిద్ధాంతాలతో జీవించాలనుకుంటే వాటిలో కొన్నిటి మాత్రం చెప్తాను. అవేంటంటే, నేను యేసుక్రీస్తు కొరకు, దేవుని రాజ్యం కొరకు జీవించి ఆయన నా జీవితంలో ఎవరన్నా దానికి సాక్ష్యంగా ఉంటాను. మరింత ముఖ్యమైన ఉన్నవాడను కంటే గొప్పదైన దాని కొరకు జీవించబోతున్నాను. అదే దేవుని రాజ్యము కొరకు. అదే నెంబర్ 1. మీరదే నిర్ణయించుకోవాలి. నేను నా కొరకు జీవించుతానా, వీటిలో వేరే వేటి కోసం కాకుండా? రెండవది, నేను చాలా స్పష్టంగా ఉండాలి, జాగ్రత్తగా గమనించాలి. నేను దేనిని నమ్ముతానన్న విషయంలో నా మనసులో ఎంతో స్పష్టంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని చూడండి. నెగోషియేట్ చేయలేని కొన్ని విషయాలు ఉంటాయి. మీరు అవివాహితులైతే ఎవరైనా మీతో పడుకోవాలని అనుకుంటే దానిని నెగోషియేట్ చేయలేము. లేదు. అయితే నెగోషియేట్ చేయలేని దాని గురించి అంటే ఈ సంభాషణ ముగిసిపోయింది, నిర్ణయం తీసేసుకున్నాము, తర్వాత విషయానికి వెళ్ళిపోతాము. అవును, ఖచ్చితంగా నాన్ నెగోషియబుల్. దైవికమైన విషయం గురించి ఏదైనా ఆఫర్ వచ్చినప్పుడు దీన్ని చూడండి, మీరు దాన్ని కన్సిడర్ చేయడానికి దాని వైపుకు తిరుగుతారు. అయితే సమస్య వస్తుంది.
మీ జీవితంలో కానీ ఒక ప్రిన్సిపల్ అనేది ఉంటే వినండి, సిద్ధాంతాలు ఎప్పుడు మారవు, అవి ఎక్కడికి పోవు. బహుశా నేను అనుకుంటాను మీరు జగడాన్ని ఆశించవచ్చును. అంటే మీరు కానీ సిద్ధాంతంతో జీవిస్తే మీరు జగడాన్ని ఆశించవచ్చును. ఎందుకంటే అది నచ్చని ప్రజలు ఉంటారు, వారి జీవితంలో మీరు భాగంగా ఉండాలనుకోరు, మీరు జీవించే విధానం వారికి నచ్చనందున కనుక జగడాన్ని ఆశించవచ్చును. మరొక విషయం ఏంటంటే మీరు మీ నిర్ణయాన్ని చేసుకోవాలి. దీన్ని చూడండి, మీ నిర్ణయాన్ని చేసుకొని ఇలా అనండి, నేను నా పరిణామాలన్నింటినీ దేవునికి వదిలివేస్తాను. నన్ను ఆయన బాధ పెట్టాలంటే పెట్టని, అసాధారణమైన విధానాల్లో నన్ను ఆశీర్వదించాలంటే అలాగే అవని. ఈ సిద్ధాంతాలతో జీవించడం ద్వారా నా విధేయతకు కలిగే పరిణామాలను ఆయనకే వదిలివేస్తాను. అయితే మీ జీవితంలో ఒక ముగింపుకు వచ్చి ఆ నిర్ణయాన్ని తీసుకోవాలి ఖచ్చితంగా. ఇక చివరి విషయం ఇదే, మీరు గాని సిద్ధాంతం చేత జీవిస్తుంటే మీరు సర్వోన్నతుడైన దేవునిలో నమ్మకం ఉంచాలి. ఏమనంటే ప్రతి ఒక్క విషయంలోనూ అధికారం ఆయనదే ఖచ్చితంగా. అంటే అర్థం, మీరు సిద్ధాంతం చేత జీవిస్తున్నప్పుడు ఆయనకు లోబడి జీవిస్తున్నారు. అందువలన ఆయన గొప్పవాడని, శక్తివంతుడని, ప్రేమించతగినవాడని నమ్ముతారు. మీలో ఆయనకు ఆసక్తి ఉందని, మీతో మీ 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 జీవితపు ప్రతి పరిస్థితులను, పరిణామాలను గురించి చింతించనవసరం లేదని నమ్ముతారు. కనుక సింపుల్గా మిమ్మల్ని అడుగుతున్నాను, వీటిలో ఏది మీకు బాగా ఫిట్ అవుతుంది? వాళ్ళు మీకు పిడివాదం అని అనవచ్చును, అయితే మీకేది బాగా ఫిట్ అవుతుంది? లేదా మీరు నమ్మేదేమిటో మీకు తెలిసిన వారా? మీరు ఆ నమ్మకం మీద నిలబడేవారా? మీరు ఆ నమ్మకాలకు కమిటే ఉన్నారా అని దేవుని యొక్క నీతికరమైన నియమాలన్నీ మీరు దాని నుంచి కదలరా? దాని అర్థం మీరు పర్ఫెక్ట్ అయినా కాదు. దాని అర్థం మీరు ఎన్నడూ పాపం చేయరైనా కాదు. అయితే మీ జీవితంలో నిర్ణయం చేసుకునే క్రమంలో మీరు జీవించేది అలానే. అంటే అర్థం దీన్ని చూడండి, మీరు మధ్యలో తెల్లని గీత ఉన్న మార్గాల మీద మాత్రమే ప్రయాణం చేస్తారన్న మాట. ఇప్పుడు మీరు ఈ సందేశాన్ని గురించి అంతా మర్చిపోయినా కూడా మీరు గుర్తుంచుకోవలసినవి రెండు మాటలు. ఏమిటవి? తర్వాత మీరు గుర్తుంచుకోవలసిన విషయం మరొకటి, చీకటి మార్గంలో వైట్ లైన్ లేకుండా రెండు వైపులా గుంటలు ఉన్న మార్గంలో 75 మైళ్ళ వేగంతో డ్రైవ్ చేస్తే ఎలా ఫీల్ అవుతారు? అలా చెయ్యకూడదు, అది అపాయకరమైందని మీరు ఒప్పుకోరా? మీరు మీ సిద్ధాంతాలను పక్కన పెట్టినప్పుడు మీరు అనుసరించడానికి ఎంచుకునే మార్గం అదే.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి.
ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with Doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.